సింగర్ బాలసుబ్రహ్మణ్యం బ్రాహ్మణ మధుప్రియ కాపు సునీత బ్రాహ్మణ ఎంఎం శ్రీలేఖ కమ్మ శ్రావణ భార్గవి బ్రాహ్మణ మంగ్లి లంబాడి గీతామాధురి బ్రాహ్మణ ఇంద్రావతి లంబాడి శ్రేయా ఘోషల్ బ్రాహ్మణ యశస్వి కొండేపూడి కాపు మనో ముస్లిం కృష్ణ చైతన్య బ్రాహ్మణ రేలారే ఫోక్ సింగర్ గంగా కాపు హేమచంద్ర బ్రాహ్మణ లిప్సిక వైశ్య మోహన భోగరాజు కాపు శ్రీరామచంద్ర బ్రాహ్మణ యేసుదాస్ క్రిస్టియన్ శ్రీరామ్ బ్రాహ్మణ ఎల్లార్ ఈశ్వరి క్రిస్టియన్ రమ్య బెహ్రా కాపు అనురాగ్ కులకర్ణి బ్రాహ్మణ గోపిక పూర్ణిమ బ్రాహ్మణ మల్లికార్జున బ్రాహ్మణ సాహితీ చాగంటి బ్రాహ్మణ చంద్రబోస్ కాపు రేవంత్ బ్రాహ్మణ చక్రి కాపు ఎస్పి శైలజ బ్రాహ్మణ అనంత శ్రీరామ్ కాపు ఎస్పి చరణ్ బ్రాహ్మణ వందేమాత్రం శ్రీనివాస్ యాదవ్ రఘు కుంచే కాపు ప్రసాద్ కాపు కార్తీక్ బ్రాహ్మణ తమన్ బ్రాహ్మణ ఎంఎం కీరవాణి కమ్మ కల్పన బ్రాహ్మణ అనూప్ రూబెన్స్ క్రిస్టియన్ అనిరుద్ బ్రాహ్మణ కోటి బ్రాహ్మణ యర్ రెహమన్ ముస్లిం మణిశర్మ బ్రాహ్మణ సింగర్ వాగ్దేవి బ్రాహ్మణ సింగర్ శ్రీకృష్ణ బ్రాహ్మణ ఇళయరాజ ఎస్సి జానకి బ్రాహ్మణ యువన్ శంకర్ రాజా ఎస్సీ సుశీల బ్రాహ్మణ శివమణి ఎస్సీ లతా మంగేష్కర్ బ్రాహ్మణ ఆశా భోస్లే బ్రాహ్మణ కే చక్రవర్తి బ్రాహ్మణ ఘంటసాల బ్రాహ్మణ కేవి మహాదేవన్ బ్రాహ్మణ